కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ లో 8వ రాష్ట్ర స్థాయి హాకీ పోటీలు నిన్న ఘనంగా ప్రారంభమయ్యాయి. రాష్ట్రంలోని పాత 10 ఉమ్మడి జిల్లాల నుంచి 300 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. కరీంనగర్ హాకీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ పోటీలను ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు ప్రారంభించి క్రీడాకారుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. 3 రోజుల పాటు హాకీ పోటీలు జరుగుతాయని, ఈ టోర్నీలో ప్రతిభ చాటిన క్రీడాకారులతో తెలంగాణ జట్టును ఎంపిక చేసి ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీలో జరిగే సీనియర్ నేషనల్కు పంపిస్తామని కరీంనగర్ జిల్లా హాకీ సంఘం కార్యదర్శి రవీందర్ సింగ్ తెలిపారు.
Very nice.
Ravi bro.
ఈసారి మనం హుజూరాబాద్లో ఎన్నుకున్నాము. దీనిలో 10 జిల్లాలు, అంటే మన ఉమ్మడి జిల్లాలు మనం పార్టిసిపేట్ చేశారు దీంట్లో. ఇది 8th Telangana 8th senior inter district men's hockey championship 2025 మన హుజూరాబాద్లో జరుగుతుంది. ఇది మన కరీంనగర్ డిస్టిక్ ఆధ్వర్యంలో organise by Huzurabad hockey club, Rajendra Prasad గారు ప్రెసిడెంట్ గారు ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది టోర్నమెంట్. ఈ టోర్నమెంట్ నుంచి మనకు నేషనల్ టీం, సీనియర్ నేషనల్ టీంకి సెలెక్షన్ జరుగుతుంది.
నేను ఈ హుజురాబాద్ హాకీ క్లబ్ 1980లో స్థాపించాను. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 32, 33 సార్లు స్టేట్ లెవెల్ టోర్నమెంట్ చేసినాము. ఈ స్పోర్ట్స్ జరపడం జరుగుతున్నది మొదటి రోజు. రేపు ఒక రోజు, ఎల్లుండి ఒక రోజు అయితే ఈ స్పోర్ట్స్ అయిపోతుంది. తర్వాత దీనికి ఈరోజు ముఖ్య అతిథులుగా ప్రణవ్ బాబు, కౌశిక్ రెడ్డి గారు కూడా వచ్చినారు. ఈ తెలంగాణ టీంలు మొత్తం 10 టీంలు పాల్గొన్నాయి. 10 టీంలు ఇప్పుడు ఒక టీంకి ఒక టీం నాకౌట్ ఆడుతుంటాయి.
8వ ఇంటర్ డిస్ట్రిక్ట్ హాకీ టోర్నమెంట్ హుజూరాబాద్లో కండక్ట్ చేసిన కొరకు స్టేట్ హైదరాబాద్ హాకీ వాళ్ళని అడిగితే మాకు ఇవ్వడం జరిగింది. దానికి అన్ని సదుపాయాలు, భోజనాలు కానీ, లాడ్జ్ కానీ, భోజనం కానీ అన్ని రకాలుగా సదుపాయాలు ఏర్పాటు చేసి హుజూరాబాద్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం. 10 జిల్లాలు, పాత 10 జిల్లాల 10 టీంలు వచ్చినాయి. 10 టీంలకు కూడా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసినాం.